ఛానలుకి స్వాగతం. మేషరాశి వారి యొక్క జీవితంలో ఒక వ్యక్తి ఆశీర్వాదంతో వారి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో వారు కష్టాల నుండి బయటపడటానికి ఏ వ్యక్తి ఆశీర్వాదం తీసుకోవాలి, ఆ వ్యక్తి ఎవరు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక ఇతరులకు సహాయం చేసే గుణం వీరికి అధికంగా ఉంటుంది. అలాగే జీవితంలో మనోధైర్యంతో నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా వారికి కలిసి వస్తాయి. అలాగే కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మాత్రం జీవితంలో రాణించగలుగుతారు. స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. కానీ వీరి యొక్క స్వేచ్ఛకు ఎవరైనా అడ్డం వస్తే చేస్తున్న పనిని మధ్యలోనే వదిలేస్తారు. ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఈ కారణం చేత ఎవరైనా సరే తొందరగా వీరిని బుట్టలో పడవేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైంది. అచంచలమైన మనోనిశ్చయం, సాహసం వీరి యొక్క లక్షణాలనే చెప్పుకోవాలి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో వారు ఒడిదుడుకులతో, సమస్యలతో బాధపడుతున్న సమయంలో, అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న సమయంలో ఒక వ్యక్తి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ వ్యక్తి ఎవరో కాదు, అది మీ తల్లిదండ్రుల్లో ఎవరో ఒకరు అని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క కన్న తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు. మీ కన్న తల్లిదండ్రులు మీకు కనుక లేకపోయినట్లయితే తల్లిదండ్రులతో సమానమైన ఏ ఒక్క వ్యక్తి అయినా సరే అండి, వారి యొక్క ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. ఖచ్చితంగా సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. ఎందుకంటే పెద్దలను గౌరవించడం అనేది మన యొక్క సాంప్రదాయం. కాబట్టి మీ యొక్క తల్లిదండ్రుల విషయంలో మీరు ఖచ్చితంగా మీ యొక్క బాధ్యతలను విస్మరించకూడదు. మీ యొక్క బాధ్యతలను సక్రమంగా నెరవేర్చినప్పుడే మీ జీవితంలో మీరు సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. వారు మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడే ఆ ఆశీర్వాదం మీకు కష్టాలు రాకుండా చేస్తుంది. కష్టాల నుండి మీరు బయటపడటానికి ఆ వ్యక్తి ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ తల్లిదండ్రులను బాధ్యతాయుతంగా చూసుకోండి. బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తే కనుక వారి ఆశీర్వాదం ఎప్పుడూ కూడా మీకు దొరకదు. ఒకవేళ మీరు బలవంతంగా వారి నుండి ఆశీర్వాదం తీసుకున్నా కానీ ఆ ఆశీర్వాదం ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే మనస్ఫూర్తిగా మనల్ని ఆశీర్వదించినప్పుడే ఖచ్చితంగా ఆశీర్వాదం యొక్క ఫలితాన్ని మనం పొందుకోగలుగుతాం. కాబట్టి ఈ యొక్క మేషరాశి జాతకులు తల్లిదండ్రుల పట్ల గౌరవాన్ని కలిగి ఉండాలి. బాధ్యతలను విస్మరించకూడదు. వారి కన్నీటికి ఎప్పుడూ కూడా మీరు కారణం కాకూడదు. అటువంటప్పుడే వారు మిమ్మల్ని మనస్ఫూర్తిగా దీవిస్తారు. అప్పుడే మీరు ఖచ్చితంగా ఆ యొక్క ఆశీర్వాదంతోనే మీరు కష్టాల నుండి బయటపడి సుఖాల వైపు మీ యొక్క జీవితం అనేది సాగిపోతుంది. తల్లిదండ్రులు లేనివారు అనాథాశ్రమంలోని వృద్ధుల విషయంలో ఈ విధంగా వారి పట్ల మీకు చేతనైనంత వరకు ఏదైనా వారికి తీరని కోరిక ఉంటే, ఏదైనా బాధ్యత ఉంటే కనుక దాన్ని తీర్చడానికి ప్రయత్నం చేయండి. వారు మనస్ఫూర్తిగా మిమ్మల్ని దీవిస్తే కనుక ఖచ్చితంగా ఆ ఆశీర్వాదం వల్ల మీరు అత్యంత అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఈ విధంగా ఆ వ్యక్తి ఆశీర్వాదం మిమ్మల్ని కష్టాల ఊబిలో నుండి బయటపడవేస్తుంది. ఖచ్చితంగా మీరు సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే వ్యాపారం, ఉద్యోగం, వృత్తి తదితర అంశాల్లో మీకున్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మేషరాశి వారు ఎప్పుడూ కూడా మంగళగ్రహ ప్రభావం మీ పైన ఉంటుంది కాబట్టి మీకు మంగళవారం కలిసి వచ్చే రోజనే చెప్పుకోవాలి. అలాగే గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులు. శుక్రవారం మాత్రం మీకు కలిసి రాదు. అలాగే మేషరాశి వారి అదృష్ట అంకెలు తొమ్మిది మరియు ఒకటి. అలాగే మీ ఇంట్లో కానీ లేదా మీ కుటుంబానికి చెందిన భూముల్లో కానీ ఎప్పుడూ స్వయంగా మీ చేతితో మీరు నిమ్మ చెట్టును నాటవద్దు. ఇది అశుభ ఫలితాలను మీకు తీసుకుని వస్తుంది. ఎవరి నుండి ఉచితంగా ఏది కూడా స్వీకరించకూడదు. ప్రతిగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వండి. తప్పకుండా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు మీకు కలుగుతుంది. అలాగే దాన ధర్మాలు చేయండి, శివారాధన చేయండి, విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. లక్ష్మీదేవిని ఆరాధించండి. ఆర్థికంగా మరింత పురోగతిని సాధించగలుగుతారు. చూశారు కదండి, మేషరాశి వారికి ఏ వ్యక్తి ఆశీర్వాదంతో వారి కష్టాలన్నీ కూడా తీరిపోతాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.